హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు చూసేదంతా మనం దొండకాయ తీగ అంటారు దీన్ని. దొండకాయ తీగ కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియపోవచ్చు. ఈ దొండకాయ తీగకి ఉన్న కాయలు మొత్తం ఊడ్చి కోసేసి హైదరాబాద్ ఎత్తుకెళ్ళి ఫ్రై చేసుకొని తిందామని అయితే నేను నిర్ణయం తీసుకున్నాను. అందుగురించే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాకిందో, మొత్తం ఈ కంచె నిండా మొత్తం దొండ తీగే. ఇంటనకేమో కాకర తీగ, ఇంటి ముందేమో దొండకాయ తీగ. మా విలేజ్లో ఇట్లుంటాయి అన్నమాట. కంచెలకి ఖాళీగా ఉండకుండా ఏ తీగలు పెంచుతాము. మామూలుగా ఏదో ఒక రోజు కూరగాయలు వెళ్తాయి అనమాట, ఇంట్లో వెళ్ళిపోతుంది. అట్లా పెంచుకుంటాం మా విలేజ్లో అయితే. చూడు దొండకాయ చెట్టు ఎట్లా బాకిందో, గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుందో చూసారు. ఆకులు స్మెల్ వస్తుంది, దొండకాయ స్మెల్. చిన్నతనంలో అయితే పిందెల కంటే కొద్ది పెద్ద సైజులో ఉన్న కాయలు తెగ తినేటోళ్ళం దొండకాయలు. అసలు పండుగ కూడా ఒక్కోసారి తినేటోళ్ళం, కానీ మ్యాక్సిమం అయితే పిందెల కంటే పెద్ద సైజులు ఉండే కాయలు తినేటోళ్ళం. చూసిర్రా మా విలేజ్లో అట్లుంటుంది అనమాట ముచ్చట అయితే. ఎంత బాగుందో అసలు మొత్తం. ఇగో ఈ కంచె నిండా మళ్ళీ ఇది చాలదన్నట్టు యాప చెట్టుకి పైన బాకింది. ఆ కాయలు కోయైతే కావడం లేదు, పైన పండిపోయి లటుక్కుని కింద పడిపోతున్నాయి అనమాట. మొత్తానికైతే కింద మీద పడి మొత్తం ఊడ్చేసిన తీగ మొత్తం ఊడ్చేసిన హైదరాబాద్ తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయాలి మొత్తం. చూడు ఎట్లున్నాయి కాయలు. అటు ఇటు బొర్లాడితే చిన్న కవరు సగానికి దొరికినాయి. ఏదో ఒకటి సచ్చినోడికి వచ్చిందే కట్నం అన్నట్టు మరి ఇక కింద మీద పడి దొర్లాడితే ఈ దొరికినాయి చాలు. మళ్ళా ఒక పూట వెళ్తే హైదరాబాద్ తీసుకొచ్చి ఎక్స్పోర్ట్ చేస్తా, లేదంటే ఇంట్లోనే వండించి ఫ్రై చేసుకొని తినేస్తే కిరాక్ టేస్ట్ ఉంటుంది. లేమల్లా మీరు కూడా మీ విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు ఆ కంచెకి ఈ కంచెకి కాయలు కోసుకొని ఎప్పుడైనా కూర చేసుకుని ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకైతే మస్తు అనిపిస్తుంది అబ్బా, ఎత్తుకులాడి ఎత్తుకులాడి కాయలు కోసుకొని తిని చక్కగా కూర వండుకుంటే మాత్రం ఓ బిందాస్ అనిపిస్తుంది. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.